గత పదకొండు రోజుల క్రితం కామారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించిన లక్ష రూపాయల విలువ గల రాగి ఇనుప బోరు మోటార్ వస్తువులు, విద్యుత్ మోటార్ మీటర్లు, ఇతర మున్సిపల్ సామాగ్రి మరియు వస్తువులను కొంతమంది అక్రమంగా అమ్ముకున్నారని మున్సిపల్ కమిషనర్కు గతంలో కౌన్సిలర్లు నిట్టు కృష్ణమోహన్ రావు, ముప్పరపు అపర్ణ ఆనంద్, ముధాం ప్రముఖ నవీన్లు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసి పదకొండు రోజులు అవుతున్న చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ఈరోజు కమిషనర్ను నాయకులు నిట్టు వేణుగోపాలరావు, కౌన్సిలర్లు నిట్టు కృష్ణమోహన్ రావు, ముప్పరపు అపర్ణ ఆనంద్, ముధాం ప్రముఖ నవీన్ కలిసి నిలదీశారు. ఇప్పటి వరకు పోలీసు ఫిర్యాదు ఎందుకు చేయలేదని కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. ఎందుకు కమిషనర్ తాను ఇక్కడకు వచ్చి ఐదు రోజులు అవుతుందని ఈ విషయంపై కలెక్టర్ను కలిసి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ ఎన్నో రోజుల నుంచి ఎంతోమంది చెప్తున్నా కానీ దీన్ని ఆపుతలేదు.
అవును అవును సార్. ఈవెన్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి సార్.
అదే మీరు నేనేమంటున్నా అంటే ఉన్నాక మనం పట్టుకోకపోతే మనం ఏం పరిస్థితి మనం.
అవును
అట్లనే ఇంకోటి మేడం,
సార్.
మొన్న మధ్యలో పేపర్లో కూడా వచ్చింది అంతా.
అయితే ఫైల్స్ అండ్ ఆల్ కూడా సెట్ చేసి కొంచెం చేసుకున్నామని రెవెన్యూ.
ఈ హాలిడేస్ వచ్చేసరికి
అవును సార్. పైన టెక్నికల్ టీమ్ కూడా హాలిడేస్ ఉన్నాయి కదా సార్ పైన. జస్ట్ తెలుసుకోవడానికి ఇంత టైం పడుతుంది సార్. ఇంకా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. నిజంగానే సంథింగ్ ఏదైనా ఇన్వాల్వ్ అయిందంటే డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది.
ఇది క్లియర్గా కనిపిస్తుంది కదా మేడం, ప్రాపర్టీ లాస్ అయింది మున్సిపల్.
కింద పెట్టింది ఆ డూమ్స్ కానీ ప్లస్ కొత్త మోటార్లు అక్కడ ఉంటాయి స్టాక్.
పేమెంట్స్ కూడా పాత వాటి ప్రకారమే చేద్దామని చెప్పిన సార్. ఎందుకంటే నాకు ఏఎస్ కాపీ ఏదో ఒకటి ఉండాలి సార్. ఆన్ పేపర్ నేను కూడా వాళ్ళకి ఏం సమాధానం చెప్పిన అంటే, వీళ్ళనే కాదు సార్, మనకి ఒక టూ నైన్టీ జీవో అని రీసెంట్గా జూన్లోనే వచ్చింది, మే జూన్లో. అందులో స్ట్రిక్ట్గా ఏముందంటే మనకి ఎంత శాంక్షన్ స్ట్రెంత్ ఉంది, ఎంత ఉంది, వీళ్ళకంటే ఎక్కువగా ఎవరు. Okay sir.
Table agenda తీసుకొని పాస్ చేయడం జరిగింది. వీళ్ళు అనుభవం ఉంది, టెక్నికల్గా వీళ్ళకు కావాల్సిన. ఇప్పుడు ఎజెండా పంపినప్పుడు దానికి ఒక ఫైల్ అయితే ఉంటుంది కదా,
అవును అవును సార్.
ఆ ఫైల్ తెప్పించి మీరు పంపిన అధికారులు సేమ్ అదే సేమ్ సిచ్యువేషన్.